హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ Nagamani Kollipara. ఈరోజు వీడియో వచ్చేసి గణేష్ పందిరి దగ్గరికి అయితే వచ్చామండి. ఎక్కడ అనుకుంటున్నారా? ఇంతకీ ఇక్కడ గణేష్ పందిరి అంటున్నాను, అవతార్ వాళ్ళు చూపించేస్తుంది ఏంటి అనుకుంటున్నారా? అవతార్ వార్డ్ సెట్టింగ్తో అయితే గణేష్ పందిరి ఎంత చక్కగా ఉందో మీరు కూడా చూసేయండి. అంతేకాదండో, ఇంతకీ ఈ టెంపుల్ ఎక్కడా, ఈ అలంకారం, ఈ డెకరేషన్ ఇవన్నీ ఎక్కడా అనుకుంటున్నారా? అదేనండి, గుంటూరు నల్లపాడులో చల్లావారిపాలెంలో పుట్టాలమ్మ తల్లి దేవస్థానంలో ఈ అవతార్ వాళ్ళనైతే సెట్టింగ్ అయితే చేశారనమాట. మీరు పిల్లలతో చక్కగా పిల్లల్ని తీసుకొని వెళ్తే ఎంతో చక్కగా ఎంజాయ్ చేస్తారనమాట. అవతార్ సినిమా చూసినట్టే ఉంటుంది. ఇక్కడ వినాయకుడి విగ్రహం వచ్చేసి పద్నాలుగు అడుగుల మట్టి వినాయకుడు అనమాట. అంతేకాదండి, విఘ్నేశ్వరుణ్ణి చూసినట్లయితే శివతాండవం చేస్తున్నట్టుగా కనిపిస్తారు మనకి విఘ్నేశ్వరుడు. ఎంతో చక్కగా సెట్టింగ్ అయితే చేశారండి. చాలా చక్కగా అనిపించింది, అవతార్ చూసినట్టే ఉందన్నమాట. స్వామివారిని దగ్గరగా చూస్తే నాకు రెండు కళ్ళు అయితే సరిపోలేదు, అంత చక్కగా ఇలా సెట్టింగ్తో చాలా చక్కగా అయితే చేశారు. ఇక్కడ వచ్చేసి ఈ సెట్టింగ్ కానీ ఈ విఘ్నేశ్వరుడిని కానీ నిమజ్జనం వచ్చేసి సెప్టెంబర్ ఐదవ తారీఖు వరకు ఉంటుంది. సెప్టెంబర్ ఆరవ తారీఖు నిమజ్జన కార్యక్రమం అయితే ఉంటుందన్నమాట. మీరందరూ కూడా తప్పనిసరిగా ఒక్కసారి స్వామివారిని దర్శించుకోండి. చాలా చక్కగా అయితే ఉంది. పిల్లల్ని తీసుకుని వెళ్తే పిల్లలు అయితే చాలా చక్కగా ఎంజాయ్ చేస్తారనమాట. అంతేకాదండి, ఈ సెట్టింగ్ చేసినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను అవతార్ వాళ్ళైతే. సో మొత్తానికి స్వామివారు శివతాండవం చేస్తున్నట్టు ఒకవైపు చేతిలో త్రిశూలం, ఒకవైపు డమరుకంతో అసలు ఎంతో చక్కగా అయితే కనిపించారో చూసేయండి. నేనైతే ఫస్ట్ టైం నేను వెళ్ళానమాట. చల్లావారిపాలెం పుట్టాలమ్మ తల్లి దేవస్థాన ప్రాంగణంలో అయితే ఈ అవతార్ సెట్టింగ్ అయితే ఉంటుందండి. డిస్క్రిప్షన్లో ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇది ఇంకా అవతార్ సెట్టింగ్ అయితే చూసేసుకొని స్వామివారి దర్శనం చేసుకొని అయితే వచ్చేసాము. చాలా చక్కగా అవతార్ సెట్టింగ్ అయితే చేశారు. సో ఫ్రెండ్స్, మీరందరూ కూడా విజిట్ చేయండి. ఎవరైనా చూడకపోతే ఈ వీడియో రూపంలో అయినా చూసేయండి. సో మీరందరూ కూడా వెళ్ళొచ్చారా? వెళ్ళొస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంకెందుకు, ఇలాంటి మంచి మంచి వీడియోస్ చూడాలి అనుకుంటున్నారా? అయితే మన వీడియోకి ఒక లైక్ చేసేసి సబ్స్క్రైబ్ చేసేయండి. సో ఫ్రెండ్స్, మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అంతేకాదండోయ్, ఇక్కడ ఈ అవతార్ సెట్టింగ్ చూశాక బయటికి వచ్చాక ఒక పక్కనైతే శివుడిది చక్కగా డెకరేషన్ అయితే చేశారు. ఆ శివయ్య డెకరేషన్ కూడా చూసేద్దాం, ఒక్కసారి అయితే చూసేయండి. శివయ్య డెకరేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మీరందరూ కూడా చక్కగా పిల్లలతో వెళ్ళి స్వామివారి దర్శనం అయితే చేసుకోండి. చాలా చక్కగా అయితే ఉంటున్నారు స్వామివారి ఇక్కడ వచ్చేసి. సో మొత్తానికి ఇక్కడైతే చూసుకొని తర్వాత బయట అయితే శివయ్య డెకరేషన్ అయితే చేశారు, అది కూడా చూసుకున్నాం. వీడియో నచ్చితే like, share, comment and subscribe.